జై శ్రీరామ్ అండి. అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏప్రిల్ ముప్పైవ తారీఖు తదియా బుధవారం నాడు అక్షయ తృతీయ తిథి పడ్డాది. ఆ రోజున చక్కగా మీరు తెల్లవారు లేచి తలంటు స్నానం చేసుకొని చక్కగా మంచి దుస్తులు ధరించి చక్కగా బ్రాహ్మణులకి స్వయంపాక దానం చెయ్యండి, లేదా ఒక గొడుగు దానం చేయండి, జోళ్ళు దానం చేయండి, లేదా వస్త్రదానం చేయండి, లేదా గోదానం చేయండి. చాలా పుణ్యం. కానీ తర్వాత ఈ యొక్క వైశాఖ మాసంలో తది కనుక ఎండలు అధికంగా ఉంటాయి కనుక చక్కగా ఒక కుండ కొనుక్కొని ఆ కుండకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి అక్షయంగా తలుచుకొని అందులో పచ్చకర్పూరం, ఏలకల పౌడరు, అలాగే చిన్న పటికి బెల్లం ఇటువంటి పదార్థాలు కూడా వేసి చక్కగా బ్రాహ్మణుడికి దానం చేయండి. దాహార్తి తీర్చే ఆ యొక్క పుణ్యం కూడా మీకు కలుగుతుంది. కాబట్టి అక్షయ తృతీయ నాడు చేయవలసినటువంటి దానాలు. అలాగే దంపతులకు ఎవరికైనా సరే వస్త్రదానం చేయండి, పసుపు కుంకాలు కూడా ఇవ్వండి, దానివల్ల తప్పు లేదు. కానీ ఈ రకంగా చేస్తే కనుక అక్షయ తృతీయ నాడు చక్కగా వారికి ఆ లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అంతేకాని అక్షయ తృతీయ నాడు బంగారం కొనుక్కోవాలని ఎవరు చెప్పారో తెలియదు, కానీ బంగారం కొనుక్కునే ప్రసక్తి ఏ శాస్త్రంలో కూడా లేదు, పెద్దలందరూ కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అక్షయ తృతీయ నాడు మీరు ఎప్పుడైనా బంగారం కొనుక్కోండి, కానీ అక్షయ తృతీయ నాడు మాత్రం ఈ రకంగా బ్రాహ్మణులకు కానీ బీదవాళ్ళకి కానీ ఇటువంటి దాన ధర్మాలు చేయండి, చాలా పుణ్యం లభిస్తుంది. అంత విశేషమైనటువంటిది అక్షయ తృతీయ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు తెల్లవారు లేచి గుళ్ళకి వెళ్ళి చక్కగా ఆరాధన చేసుకోండి. చక్కగా బ్రాహ్మణులకి దక్షిణలు ఈ రకంగా స్వయంపాక దానం కానీ ఇటువంటివన్నీ కూడా చేసుకోండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా, లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. జై శ్రీరామ్.